Dhootha Media, power of news.
నమస్తే, welcome to Pawan analysis. ఇండియాలో ఉన్న యూట్యూబర్స్పై పోలీసులు నిఘా పెంచారు. ఎన్ఐఏ ప్రత్యేకంగా వారిని అదుపులోకి తీసుకొని ఒక్కొక్కరిని విచారిస్తుంది. ఎందుకంటే ఈ మధ్య ఇండియా పాకిస్తాన్ యుద్ధ నేపథ్యంలో ఇండియా యొక్క రహస్యాలని కొంతమంది youtubers ఎవరైతే ఉన్నారో మన ఇండియాలో, వాళ్ళు మన దేశ రహస్యాలని ఇక్కడ నుంచి పాకిస్తాన్కు చేరవేస్తున్నారని నిఘాతోటి ఇండియాలో ఉన్న ఎన్ఐఏ, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ పోలీసులు ఎవరైతే ఉన్నారో youtubers, కొంతమంది యూట్యూబర్స్ను అదుపులోకి తీసుకుంది. మన దేశ రహస్యాలను ఆ దేశానికి చేరవేయడం ఏంటి, ఇది ఖచ్చితంగా దేశద్రోహమే అని ఎన్ఐఏ పోలీసులు గట్టిగా నిఘా పెంచి కొంతమంది youtubers, అంటే పాకిస్తాన్, మీకు రీసెంట్గా ఒక అప్డేట్ న్యూస్ వచ్చింది కదా, పాకిస్తాన్ youtuber jyothi malhotra ఎవరైతే ఉన్నారో ఆమెతోటి మన ఇండియాలో కొంతమంది యూట్యూబర్స్కు సంబంధాలు ఉన్నాయి, ఇక్కడ విషయాలను అక్కడికి చేరవేస్తున్నారు, భద్రతా రహస్యాలు బహిర్గతం చేస్తే ఖచ్చితంగా దేశద్రోహం కింద అతని జీవితం మొత్తం సంకనాకిపోతుంది. అలాంటి పరిస్థితులను యూట్యూబర్ కొని తెచ్చుకుంటారు. అయితే దేశ రహస్యాలను బహిర్గతం చేయడం అంటే ఆషామాషి విషయం కాదు. ఇది దేశాన్ని వల్లకాటు చేయడంగా కొంతమంది youtubers వాళ్ళ ప్లాన్ వేసుకున్నారు. వాళ్ళ సులాభం కోసమో లేకపోతే వాళ్ళ ఇన్కమ్ కోసమో వేరే ఇతర కారణాల కోసమో వాళ్ళు చేసే యూట్యూబ్ పనులు మానేసి వేరే పనులు చేసి దేశం యొక్క రహస్యాలను బయటకు చేరవేస్తున్నారు. అయితే రీసెంట్గా ఈ కోవలోకి మన తెలుగు యూట్యూబర్ ఎవరైతే ఉన్నారో బ భయ్యా సన్నీ యాదవ్ యూట్యూబర్ కూడా ఇదే కోవకు చెందినవాడు. ఎందుకంటే ఈ మధ్య పాకిస్తాన్కి వెళ్ళొచ్చి అక్కడ దగ్గర దగ్గర మూడు నెలల పాటు ఉన్నాడు ఈ భయ్యా సన్నీ యాదవ్. వెళ్ళొచ్చిన తర్వాత యూ పాకిస్తాన్లో ఉన్న యూట్యూబ్ అంటే వీడియోస్ ఏవైతే తీశాడో ఇక్కడ ఇండియాకి రాగానే అప్లోడ్ చేశాడు అవన్నీ. దానికి ముందు అయితే ఇతనిపై బెట్టింగ్ యాప్స్ కేసులు ఉన్నాయి, బెయిల్ మీద బయటకు వచ్చారు. దాని తర్వాత కూడా మనోడు ఇలాంటి వీడియోస్ రిలీజ్ చేస్తే వ్యూస్ ఎక్కువ వస్తాయి, మనకి ఇన్కమ్ పెరుగుతుందని ఊహించి పాకిస్తాన్లో ఉన్న వీడియోస్ని రిలీజ్ చేశారు. అయితే ఇతను పాకిస్తాన్ నుంచి రాగానే చెన్నైలోనే పోలీసులు ఇతను ఎన్ఐఏ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇతను ఒకటే కాదు, రీసెంట్గా ఒక పంజాబ్ యూట్యూబర్ ఎవరైతే ఉన్నారో మొహాలీలో youtuber Jasbir Singhను పోలీసులు అరెస్ట్ చేశారు కూడా. పంజాబ్లోని మొహాలీలో ఒక యూట్యూబ్ నడిపిస్తున్న జస్వీర్ సింగ్ను ఎన్ఐఏ పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఈ యూట్యూబర్కు పాకిస్తాన్లో ఎవరైతే ఉన్నారో జర్నలిస్టు యూట్యూబర్గా పనిచేస్తున్న జ్యోతి మల్హోత్రాకు ఈ జస్వీర్ సింగ్కు లింక్ ఉన్నాయని పంజాబ్ యూట్యూబర్ను కూడా పట్టుకున్నారు. అది అంటే అక్కడ తేలింది ఏంటంటే యూట్యూబర్ కూడా దేశ రహస్యాలను పాకిస్తాన్కు చేరి చేరవేస్తున్నాడు, గూఢాచార్యం చేస్తున్నారు. అలాంటి యూట్యూబర్ చాలా మంది, ఎందుకంటే వీళ్ళు అడ్వెంచర్ అని పేరు చెప్పి దేశ విదేశాల్లో తిరుగుతూ ఇండియా యొక్క రహస్యాలను ఆ దేశానికి, ఆ దేశం యొక్క సైనిక బలగం ఏది ఉందో వారికి చేరవేస్తే మన దేశ సైనిక బలగాలు వారు చేరినప్పుడు వాళ్ళకు అటాక్ చేయడం చాలా ఈజీ అవుతుంది. ఆ దృష్టితోనే మన భయ్యా సన్నీ యాదవ్ కూడా మూడు నెలలు మూడు నెలల పాటు పాకిస్తాన్లో ఉన్నాడు.
ఇతన్ని చెన్నై ఎయిర్పోర్ట్లోనే ఎన్ఐఏ పోలీసులు అదుపుకున్నారు. ఇప్పుడు ఆయన పరిస్థితి ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో, ఎవరు అదుపులో ఉన్నారో, అసలు ఎవరు తీసుకెళ్ళాలన్నది కూడా భయం. ఎందుకంటే ఎన్ఐఏ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అనేది చాలా సెక్యూరిటీతో కూడుకున్నది. ఏం చేసినా కానీ బయట తెలియదు పబ్లిక్. అలాంటి భయ్యా సన్నీ యాదవ్ను ఎన్ఐఏ పోలీసులు అదుపులోకి తీసుకున్న తర్వాత వాళ్ళ పేరెంట్స్ మదన పడుతున్నారు, ఏమైపోయారు నా బిడ్డని. ఎస్, మదన పడుతున్నారు. ఎందుకంటే ఎప్పుడైతే భయ్యా సన్నీ యాదవ్ పాకిస్తాన్ పర్యటనలో ఉన్నారో, టూర్ అంటే అడ్వెంచర్ పేరుతోటి, పాకిస్తాన్లో కొంతమంది అంటే ఆ ప్రాంతంలో ఉన్న నాయకులు, అందులో కొంతమంది తీవ్రవాద సంస్థలు ఉగ్రవాదులు కూడా ఉన్నారు. ఆ ఉగ్రవాదుల ముందు మన సన్నీ యాదవ్ ఒక స్పీచ్ ఇచ్చాడు.
I'm a professional YouTuber and motorcyclist. So my question is, Hinduism has given to this world uh, yoga for the fitness and Ayurveda.
ఆ స్పీచ్ ఇచ్చిన వెనకాల మళ్ళీ మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ ఎవరైతే ఉన్నారో జాకీర్ నాయక్, ప్రపంచమంతా అతని కోసం వెతుకుతుంటే అతని సమక్షంలోనే ఇతను స్పీచ్ ఇస్తున్నాడంటే ఆ జాకీర్ నాయక్ ఈ సన్నీ యాదవ్కు అలాగే ఇండియా యొక్క ఖచ్చితమైన రహస్యాలని పాకిస్తాన్కి చేరవేస్తున్నారని ఈ యూట్యూబర్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరి సన్నీ యాదవ్ అంత ఫేమస్ కాదు, ఆయన పెద్ద సూపర్ స్టార్ కాదు, అడ్వెంచర్ పేరు చెప్పి ప్రపంచ వివిధ దేశ విదేశాలు తిరుగుతున్నాడు. అలాంటిది మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ ఎవరైతే ఉన్నారో పాకిస్తాన్లో జాకీర్ నాయక్ సమక్షంలో ఈయన స్పీచ్ ఇవ్వడం ఏంటనేది ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇది ఎందుకు జాకీర్ నాయక్ ముందు ఇతను స్పీచ్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఈయనకు అతనికి సంబంధం ఏముంది? ఈయనకి యూట్యూబ్ ద్వారా వచ్చే ఇన్కమ్ చాలా తక్కువ. అలాంటిది ఇతను దేశ విదేశాలు పర్యటనలు చేయాలంటే, అడ్వెంచర్ చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. మరి ఇతనికి ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది? పాకిస్తాన్ తోటి ఏ విధమైన సంబంధాలు లేనప్పుడు మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ అయిన జాకీర్ నాయక్ ముందు ఈయన మాట్లాడి స్పీచ్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది ఇతనికి? ఈ నేపథ్యంలో ఎన్ఐఏ పోలీసులు విచారిస్తున్నారు. ప్రస్తుతానికి సన్నీ యాదవ్ ఎక్కడున్నాడు కూడా ఎవరికి తెలియదు. ఎన్ఐఏ ఎందుకంటే ఎన్ఐఏ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ చాలా సీక్రెట్ కోర్టుతో సీక్రెట్తో కూడుకున్న ఆపరేషన్ చేస్తుంటారు వాళ్ళు. ఇతను విచారిస్తున్నారా లేకపోతే ఇంకేదైనా జరుగుతున్నా పక్కన పెడితే, అసలు ఈయనకు సై సన్నీ యాదవ్ కాదు, మన ఇండియాలో చాలామంది youtubers ఉన్నారు. వాళ్ళందరినీ పట్టుకునే దిశగా మన ఇండియా యొక్క పోలీసులు నిఘా పెంచారు గట్టిగా. మన దేశ రహస్యాలను బహిర్గతం చేస్తున్న ఇలాంటి youtubers ఎవరైతే అంటే పర్యటనలు చేస్తున్న, అడ్వెంచర్ చేస్తున్నారో బైక్ మీద, వీళ్ళందరినీ ఖచ్చితంగా నిఘా పెంచాలి, వీళ్ళ మీద పట్టుకోవాలి వీళ్ళందరినీ. దేశం యొక్క గూఢాచారం, ఒక మాటలో చెప్పాలంటే వీళ్ళందరూ పాకిస్తాన్ కోసం ఇండియాలో స్లీపర్ సెల్స్ లాగా పనిచేస్తున్నారు అనమాట. ఇక్కడే ఉంటూ ఇక్కడ పనిచేస్తూ ఇక్కడ తినుకుంటూ మన యొక్క రహస్యాలను బయట దేశానికి బహిర్గతం చేస్తున్నారంటే వీళ్ళను ఖచ్చితంగా దేశ అంటే వీళ్ళ మీద దేశద్రోహం కేసు కాదు కదా, ఖచ్చితంగా బహిరంగంగా శిక్షించాల్సిందే వీళ్ళని.
ఈ భయ్యా సన్నీ యాదవ్ వెళ్ళి పాకిస్తాన్కి వెళ్ళిన తర్వాత ఒక వన్ వీక్ తర్వాత పహల్గామ్ అటాక్ జరిగింది. మరి ఇక్కడ రహస్యాలు ఖచ్చితంగా భయ్యా సన్నీ యాదవ్ అక్కడ చేరవేశాడనే దాని గురించి ఎన్ఐఏ పోలీసులు ఇప్పుడు గట్టి నిఘా పెంచారు youtubers మీద. అడ్వెంచర్ చేస్తున్న youtubers ఎవరైతే ఉన్నారో. ఇంతకుముందే పంజాబ్ మొహలి యూట్యూబర్ ఉన్న చెప్పాను కదా Jasbir Singh, ఒకటి కాదు రెండు సార్లు మూడు సార్లు పాకిస్తాన్కి వెళ్ళొచ్చారు. పాకిస్తాన్ యొక్క జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో జ్యోతి మల్హోత్రాను పర్సనల్గా కలిశాడని కూడా విచారణ తేలింది. ఇలాంటి youtubers మన ఇండియాలో చాలామంది ఉన్నారు. మరి ఇలాంటి వారికి ఏ శిక్షలు వస్తే వీళ్ళ జీవితానికి సరిపడే శిక్షలు ఉంటాయి? దేశం యొక్క రహస్యాలను బహిర్గతం చేయడం అనేది దేశ ద్రోహం ఇది. ఎందుకంటే అంత ఈజీగా మర్చిపోయే విషయం కాదు. మరి భయ్యా సన్నీ యాదవ్ ఈయన గురించి మాట్లాడుకుంటే ఈయన కాదు ఇంకా చాలా మంది ఉన్నారు అడ్వెంచర్ టూర్ అంటే పర్యటన చేస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు ఎన్ఐఏ పోలీసులు అదుపులోకి తీసుకున్నది భయ్యా సన్నీ యాదవ్. యూట్యూబ్ ఛానల్ పేరుతోటి అడ్వాన్స్ చేస్తున్నాడు, మంచిగా ఒక సాహసమే చేస్తున్నాడు, కొత్త కొత్త ప్రదేశాలు చూపెడుతున్నాడు, కొత్త కొత్త వింతలు పరిచయం చేస్తున్నాడు. కానీ ఈయన మీద ఇంతకుముందే ఇవి ఇల్లీగల్ బెట్టింగ్స్ ఏవైతే ఉన్నాయో ప్రమోట్ చేస్తున్నాడో వాటన్నిటిని బ్యాన్ చేసింది ఇండియా ఇండియన్ గవర్నమెంట్. మరి ఈయనకి ఇప్పుడు ఇన్కమ్ లేదు, ఎలా? ఈయన మీద పలు సెక్షన్ల కింద కేసు నమోదైనా బెయిల్ పైన బయటకు వచ్చిండు వన్ వీక్ తర్వాత. ఆ తర్వాత కూడా అడ్వెంచర్ చేస్తున్నాడు. మరి బెట్టింగ్ యాప్స్ నుంచి ఇన్కమ్ లేదు, యూట్యూబ్ నుంచి వచ్చే అమౌంట్ చాలా తక్కువ. మరి తనకి ఇన్కమ్ ఎక్కడ సోర్స్ ఏది, ఇన్కమ్ సోర్స్ ఏదైనా దానిలో పోలీసులు ఇప్పుడు విచారిస్తున్నారు. ఈ విచారణలోని కీలక విషయం ఎందుకంటే ఈయన అప్లోడ్ చేసిన వీడియోలోనే కొన్ని కీలక ఆధారాలు ఉన్నాయి ఎన్ఐఏ పోలీసులకు, మన దేశ పోలీసులకు. ఈయన వెనకమాలే మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది ఎవరైతే ఉన్నారో జాకిర్ నాయక్ ఇతని వెనకాలే ఉండి ఇతనితోటి స్పీచ్ ఇప్పిస్తున్నాడు. మరి ఏ సంబంధం లేకుండా ఇతనికి స్పీచ్ ఇప్పించడం అనేది అంటే ఆయనకి ఈయనకి ఏదో లింక్ ఉంది. ఇండియా యొక్క రహస్యాలను బహిర్గతం చేయాలంటే పాకిస్తాన్ నుంచి ఎంతో కొంత సొమ్ము ఈయన దగ్గర పెట్టుకుంటే తప్ప దేశ రహస్యాలు బహిర్గతం చేయడం అంత ఈజీ కాదు. మరి ఈయనకు వచ్చే యూట్యూబ్ ఇన్కమ్ చాలా తక్కువ. మరి అంత దేశ విదేశాలు తిరగాలంటే లక్షలతో కూడుకున్న పని. ఖచ్చితంగా ఇతను ఇండియా ఇండియాలో పాకిస్తాన్ స్లీపర్ సెల్గా పనిచేస్తున్నారన్నది ఎన్ఐఏ పోలీసులు గట్టి నిఘా పెట్టారు. భయ్యా సన్నీ యాదవ్ కాదు, అలాగే Jasbir Singh కాదు, ఇలాంటి youtubers చాలామంది ఉన్నారు ఇండియాలో. వీళ్ళపైన డైగాకని వేయాల్సిందే, ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాల్సిందే. వీళ్ళకి ఇన్కమ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అసలు? వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళతో అంటే ఎవరితో మాట్లాడుతున్నారు? పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులతోట, లేకపోతే పాకిస్తాన్లో ఉండే సేమ్ youtubers తోట, లేకపోతే జర్నలిస్ట్ తోట? ఆ కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. మరి ఇప్పటికైతే భయ్యా సన్నీ యాదవ్ పరిస్థితి అయితే తాను తవ్వుకున్న గొంతులో తానే పడ్డాడు. పాకిస్తాన్కి వెళ్ళాడు, కొద్ది రోజులు యుద్ధం నేపథ్యంలో వీడియోలు అప్లోడ్ చేయలేదు. ఎప్పుడైతే ఇండియాకు వచ్చాడో వెంటనే టకా టకా రెండు మూడు వీడియోలు అప్లోడ్ చేశాడు. వెంటనే చెన్నైలో చెన్నై ఎయిర్పోర్ట్లోని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎన్ఐఏ సీక్రెట్గా అతన్ని తీసుకెళ్ళిపోయారు.
ఆ కోణంలోనే జరుగుతుంది. మరి భయ్యా సన్నీ యాదవ్ ముఖ్యం ఏంటంటే యూట్యూబ్లో వచ్చే సంపాదనతోటి ఈయనకు లగ్జరీ కార్లు రెండు ఉన్నాయి, స్పోర్ట్స్ బైకులు రెండు ఉన్నాయి, ఫ్రెండ్స్లకు కొన్ని చోట్ల బైకులు కూడా కొనిపించాడని, ఊళ్ళో సొంత ఊళ్ళోనే నాలుగైదు అంతుల బిల్డింగ్ కడుతున్నాడని, యూట్యూబ్ ద్వారా ఇతనికి ఎంత ఇన్కమ్ ఎక్కడిది? గతంలో బెట్టింగ్ యాప్ చేసాడు, బాగా సంపాదించాడు, అతని మీద కేసు నమోదనే బెయిల్ మీద బయటకు వచ్చాడు. తర్వాత ఇన్కమ్ లేదు ఇతనికి. మరి ఈ నేపథ్యంలోనే ఇతనికి ఇన్కమ్ ఎక్కడిది? ఆ దృష్టిలోనే భయ్యా సన్నీ యాదవ్ పైన క్లియర్ కట్గా ఛార్జ్షీట్ ఫైల్ చేసి ఈయన భాగవతం మీద బయటపెట్టాలి. ఇలాంటి వాళ్ళు ఇండియాలో ఎంతమంది ఉన్నారు? ఇండియాలో ఉన్న youtubers, బైక్ రైడ్ చేసే, అడ్వెంచర్స్ చేసే ఇలాంటి youtubers పాకిస్తాన్కు ఇండియాలో స్లీపర్ సెల్గా పనిచేస్తున్న ఇలాంటి వాళ్ళని గుర్తించి పక్కడబందిగా వీళ్ళని అదుపులోకి తీసుకొని వీళ్ళ మీద అంటే ఏదైనా పాకిస్తాన్ వాళ్ళు మంత్రప్రయోగం జపించరా అనే దానిలో వాళ్ళు చేసింది ఏంటిది, ఇక్కడ వీళ్ళ మీద చేసింది ఏంటిది, వాళ్ళు ఇక్కడ చేస్తున్నది ఏంటి, అదే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. మరి చూద్దాం రాబోయే రోజుల్లో భయ్యా సన్నీ యాదవ్ బయటకు వస్తాడా లేకపోతే దేశ ద్రోహం కింద ఇతని జీవితం అధోగతి పాలైతుంది. ఎందుకంటే దేశానికి ద్రోహం చేశాడంటే కన్న తల్లికి విషయం పెట్టినంత సమానం. అలాంటి దేశం యొక్క రహస్యాలను బహిర్గతం చేస్తే, బహిర్గతం చేస్తున్న దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇంతకు ముందే చెప్పాను మాకు, most wanted terrorist Zakir Naik ముందు నిలబడి స్పీచ్ ఇస్తున్నాడు ఈయన. మరి ఈయనకానికి సంబంధం లేకపోతే ఎందుకు ఎందుకు మాట్లాడతాడు అనే కోణంలో ఇప్పుడు జరుగుతుంది. మరి చూద్దాం రాబోయే రోజుల్లో భయ్యా సన్నీ యాదవ్ పరిస్థితి ఏంటి, బయటకు వస్తాడా, దేశద్రోహం కింద జైల్లోనే జీవితం గడపాల్సి వస్తాడా, మళ్ళీ మళ్ళీ అడ్వెంచర్ స్టార్ట్ చేస్తారు. అడ్వెంచర్ స్టార్ట్ చేస్తే ఒకవేళ ఇతనికి ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది, ఇతని సోర్స్ ఏంటిది? మిడిల్ క్లాస్ కుటుంబం, మధ్యతరగతి రైతు కుటుంబం, మరి లక్షల అమౌంట్లు ఎక్కడికి వస్తున్నాయి? బెట్టింగ్ యాప్స్ కూడా లేవు ఇప్పుడు ప్రమోట్ చేయడానికి. ఇప్పుడు భయ్యా సన్నీ యాదవ్ అంటే తెలుగు రాష్ట్రాలు అందరికీ తెలిసిన పేరే. మరి తన పైన కాదు, ఇంకా కొంతమంది youtubers కూడా ఉన్నారు ఇండియాలో స్లీపర్ సెల్స్లా స్లీపర్ సెల్స్లా పనిచేస్తున్న వాళ్ళని కూడా ఎన్ఐఏ పోలీసులు, దేశీయ పోలీసులు youtubers మీద గట్టి నిఘా పెంచారు. వీళ్ళ మీద ఖచ్చితంగా దేశానికి సంబంధించిన రహస్యాలు ఏమైనా బహిర్గతం చేస్తే వీళ్ళ మీద దేశద్రోహం కేసు పెట్టి వీళ్ళ జీవితాలను పణంగా చీకటి గదిలో బంధించే అవకాశాలు అయితే క్లియర్ కట్గా కనబడుతుంది మనకు. మరి ఇలాంటి యూట్యూబర్స్కు ఇండియన్ పోలీసులు అలాగే ఎన్ఐఏ గట్టి నిఘా పెంచి ఇలాంటి వారికి కఠినంగా ఇలాంటి వారిని కఠినంగా శిక్షించినప్పుడే ఇండియా యొక్క రహస్యాలు బయటకు వెళ్లకుండా మన దేశాన్ని మనమే కాపాడుకున్నట్టు అంటారు. ఆ విధంగా పోలీసులు ముందుకెళ్తున్నారు. youtubers ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కొంచెం వాళ్ళు దగ్గర పెట్టుకొని అడ్వెంచర్ చేస్తే మంచిది. సొంత దేశ రహస్యాలు బహిర్గతం చేస్తే అందులో మీ కుటుంబం కూడా ఒకటి ఉంటుంది, ఆలోచించుకోండి. మీరు ఒక కుటుంబానికి ద్రోహం చేయడం కాదు, టోటల్గా నూట నలభై రెండు కోట్ల మందికి ద్రోహం చేసినట్టు మీరు అంటే ఆ విధంగా గుర్తుంచుకుంటే మీకు మంచిది, మీ కుటుంబానికి మంచిది. మీ మీద ఎలాంటి కేసులు లేకుండా ఒకవేళ భయ్యా సన్నీ యాదవ్ కూడా నిజమై నిజంగా అడ్వాన్సేజ్ చేస్తుంటే అక్కడ ఏ విధమైన రహస్యాలు చెప్పకుండా ఉంటే ఖచ్చితంగా బయటకు వస్తాడు. ఏ తప్పు చేయకపోతే ఖచ్చితంగా బయటకు వస్తాడు. ఒకవేళ Zakir Naik తోటి ఇతనికి ఏమైనా ఇన్కమ్స్ అంటే హవాలా రూపంలో ఏదైనా జరుగుతుందన్న కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. చూద్దాం, అతి కొద్ది రోజుల్లో భయ్యా సన్నీ యాదవ్ బయటకు వస్తాడా, దేశద్రోహం కేసు కింద చీకటి జీవితం గడుపుతాడా, కొద్ది రోజులు చూద్దాం.
For more updates, please subscribe Dhootha Media.